మహానాడుకి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ఈసారి చాలా అద్భుతంగా మహానాడుని ఘనంగా నిర్వహించాలనుకుంటున్నారు. దాదాపుగా 5 లక్షలకు పైగా జనం వస్తారు మహానాడుకి అని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే కోటి సభ్యత్వాలు ఉన్నాయి కాబట్టి వస్తారు. 5 లక్షలు ఏంటి, ఇంకా ఎక్కువే రావచ్చు. కాకపోతే అక్కడ ప్రాంగణం సరిపోవాలి కదా. కడపలో ఈ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మహానాడు వేడుక మొత్తం ఇప్పుడు అంటే మొత్తం వచ్చే 15 సంవత్సరాల వరకు కూటమి బలంగా ఉంటుంది అన్న సంకేతాలు మిత్రపక్షాల నుంచి రావడంతో ఇప్పుడున్న ఈ పాజిటివిటీల మధ్య మహానాడుకు కూడా ప్రాధాన్యం పెరిగింది. ఈ నేపథ్యంలోనే 5 లక్షలకు పైగా వస్తారు మొత్తం ప్రజలు అనేది ఒక అంచనా అయితే తెలుగుదేశం పార్టీ వేసుకుంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే 2-3 కమిటీలు వేశారు. ఇంకొన్ని కమిటీలు కూడా వేయబోతున్నారట. ఒక రకంగా మహానాడు సంబరం ఇంకా అద్రిపోయేలా నిర్వహించాలి అనేది అయితే ప్రతి ఒక్కరు పార్టీలో కోరుకుంటున్నారు. అయితే కీలకమైన అంశం ఇది కడపలో జరుగుతుంది. కడపలో జరుగుతున్న మహానాడు వేడుకలకి ఇప్పుడు కడపలోకి సంబంధించిన ఆ జిల్లా నాయకులే కొంతమంది దూరంగా ఉన్నారట కొంతమంది. అదే ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. బీటెక్ రవి నుంచి ఎమ్మెల్యే మాధవి సహా పలువురు నాయకులు దూరంగా ఉన్నారట. దీనికి కారణం ఏంటంటే కమలాపురం ఎమ్మెల్యే సతీష్ రెడ్డికి పూర్తి స్థాయిలో బాధ్యతలు అప్పగించారు అనేది వీళ్ళకి కొంచెం ఆగ్రహంగా ఉందట. నిజానికి మహానాడు జరుగుతున్నది కమలాపురం నియోజకవర్గంలోనే. దీంతో స్థానిక ఎమ్మెల్యేలకు బాధ్యతలు అప్పగించారు. అయితే దీనిలో తమకు ఎలాంటి పాత్ర అప్పగించలేదు అనేది బీటెక్ వర్గం చెప్తుందట, బీటెక్ రవి వర్గం చెప్తుందట. పైగా తమకు కనీసం పనులకు సంబంధించిన బ్లూ ప్రింట్ విషయం కూడా చెప్పలేదంటున్నారట వాళ్ళు. అన్ని వాళ్లే చూసుకుంటున్నారు, అంటే అన్ని వాళ్ళంటే సతీష్ వాళ్ళు చూసుకుంటున్నారు అనేది ఎమ్మెల్యే మాధవి కూడా ఆ తరహాలోనే మాట్లాడుతున్నారట. ఏది ఏమైనా వాళ్ళ వాదన ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ కడపలో జరుగుతున్న మహానాడు పనులకు వీరంతా దూరంగా ఉంటున్నారు. అయితే ఎవరు వచ్చినా రాకున్నా పనులు ఆగబోవని, తమ అధినేత తమకు అప్పగించిన పనులు అయితే పూర్తి చేస్తామనేది సతీష్ రెడ్డి ఓపెన్గానే చెప్తున్నారట. మరి ఏమన్నా అండర్ వార్, కోల్డ్ వార్ లాంటివి ఏమైనా జరుగుతున్నాయేమో కడపలో, ఎంతైనా అది కడప కాబట్టి. ఏది ఏమైనా మహానాడు అయితే ఎన్ని జరిగినా మహానాడు అయితే అద్భుతంగా నిర్వహించేస్తారు. నిర్వహించే దిశగానే ఏర్పాట్లు సాగుతున్నాయి.